INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో మండల స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో స్వర్ణకారుల సంఘ సభ్యులు ప్రభుత్వ డిగ్రీ కళాశాల సాధన సమితి వ్యవస్థాపకుడైన చింతోజు బాలయ్య చేస్తున్న పోస్ట్ కార్డు ఉద్యమానికి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవశ్యకతను వివరించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల మండల కేంద్రంలో లేకపోవడం వల్ల పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన ఎంతో మంది విద్యార్థులు ఇంటర్ వరకు చదివి ఉన్నత విద్య చదివేందుకు సిద్దిపేట, హైదరాబాద్ వంటి పట్టణాలకు వెళ్లి చదివే స్తోమత లేని వారు మధ్యలోనే చదువు ఆపేవేస్తున్నారని, ఇటువంటి సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలని కోరారు. ఇది వరకు ముస్తాబాద్ లో జూనియర్ కళాశాల కోసం గతంలో ఇలాగే పోస్ట్ కార్డు ఉద్యమాలతో కళాశాలను సాధించామని, అదే విధంగా ఇప్పుడు కూడా డిగ్రీ కళాశాల స్థాపన కోసం మండలంలోని అన్ని విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ పార్టీలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చింతోజు బాలయ్య, చింతోజు ఈశ్వరయ్య, చింతోజు సంతోష్, చింతోజు శ్రీనివాస్, చింతోజు భాస్కర్, చేపూరి రవి, వెగళం రాజు, మారుపాక నరేష్, వెగళం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మండలం రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల సాధనా సమితి వ్యవస్థాపకులు అయినటువంటి చింతోజు బాలయ్య గారికి సంఘీభావం తెలుపుతూ ముస్తాబాద్ మండల స్వర్ణకారుల సంఘం ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఎందుకు సమావేశం అయ్యారు, ఏంటి విషయము అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ప్రభుత్వ డిగ్రీ కళాశాల వెంటనే, కళాశాల వెంటనే, కళాశాల వెంటనే, ముఖ్యమంత్రి గారు డిగ్రీ కళాశాల వెంటనే, ముఖ్యమంత్రి గారు డిగ్రీ కళాశాల వెంటనే, ముస్తాబాద్ డిగ్రీ కళాశాల వెంటనే, ముస్తాబాద్ డిగ్రీ కళాశాల వెంటనే.
మంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి మా యొక్క నమస్కారాలు. అయితే ముస్తాబాద్ మండలం తరఫు నుంచి మా ముస్తాబాద్ మండలంలో డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయగలరని, ఏర్ డిగ్రీ కళాశాల మంజూరు చేయగలరని, దాని గురించి ఎంతైనా అవసరం ఉందని మేము విన్న విన్నవించుకుంటున్నాము, కోరుచున్నాము. డిగ్రీ కళాశాల తప్పనిసరి మంజూరు చేయగలరని మా యొక్క ప్రార్థన.
కళాశాలకు మంజూరు చేయాలని మా ముస్తాబాద్ మండల విశ్వబ్రాహ్మణ సంఘం, స్వర్ణకార సంఘం అందరం కలిసి ఈరోజు డిగ్రీ కాలేజ్ కళాశాల గురించి ముస్తాబాద్ గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేయమనగా, మా మా పిల్లలు కాలేజీకి వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నారు. డిగ్రీ చదివి ఇంట్లో కూకుండా పెట్టుకుని వాళ్ళకు వేరే ఆధారం లేక పెళ్ళిళ్ళు వాళ్ళ భవిష్యత్తు మేము అది చేస్తున్నామని మా వెంటనే డిగ్రీ కళాశాల మంజూరు చేయాలని శ్రీ గౌరవ శ్రీ నారా మన రేవంత్ రెడ్డి గారికి విన్నపం చేస్తున్నాము.
మన ముస్తాబాద్ మండలంలో డిగ్రీ కళాశాల లేనందున విద్యార్థి విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పై ఉన్నత స్థాయిల చదువుల కోసం డిగ్రీ చాలా చదువు చదువుల కోసం హైదరాబాద్ పట్టణం లాంటి చాలా దూరంకి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి వాళ్ళని చదివించడానికి అంత దూరం పంపిస్తున్నారు. అలా దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ముస్తాబాద్ పట్టణంలో వెంటనే డిగ్రీ కళాశాల అమలు చేయగలరని మా విన్నపాన్ని స్వీకరించి మా ముస్తాబాద్ పట్టణం తరపు నుంచి కోరుతున్నాము.
ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయం వద్ద విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో అని అంటే అందరూ ముస్తాబాద్ కాలేజ్ వచ్చింది, అయ్యో మంజూరైందన్నారు కదా, కాలేజీ నడుస్తుంది కదా అంటున్నారు. ఎక్కడ పోయినా వాళ్ళ కాలేజీ మంజూరు కాలేదని తెలియదు. ఆ గౌట్ కాలేజీనే డిగ్రీ కాలేజీ అనుకుంటున్నారు అందరూ. అసలు అది డిగ్రీ కాలేజీ రాలేదు ముస్తాబాద్. అయితే మేమేమంటున్నామంటే ప్రభుత్వానికి విజ్ఞాపన పత్రం కేకే మహేందర్ అన్నకు మరియు గౌరవ ఆది శ్రీనివాస్ ప్రభుత్వ చీఫ్ విప్ గారికి, గౌరవ శ్రీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మొన్న ఇరవై ఏడవ తేదీ నాడు గౌరవ మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారికి వాట్సాప్ ద్వారా ఇక్కడి సమస్య తెలియజేయడం జరిగింది. మా అభివృద్ధి పత్రం ఇప్పుడు పంపడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గౌరవ మంత్రివర్యులు కూడా రెండవసారి పంపడం జరిగింది. ఇక్కడ ఏంటంటే పరిస్థితులు రకరకాలుగా అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు కాలేజీ గురించి. ప్రజలు భాగస్వాములై కుల సంఘాల తరపున యువకులు, యువత, ఉద్యమకారులు, స్వచ్ఛంద సంస్థ తరపున ప్రజా సంఘాల వారు అందరూ పోరాటం చేసి ముస్తాబాద్లో కాలేజీ సాధించాలనేది నా అభిప్రాయం. అందుకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల సాధన సమితి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగము నాకు బైక్ లేదు, అన్ని గ్రామాలు తిరగలేకపోతున్నా, అందరినీ కలవలేకపోతున్నా. కుల సంఘాలైనా, వివిధ రాజకీయ పార్టీలు, ఎంపీటీసీలైనా, జెడ్పీటీసీలైనా, మాజీ ఎంపీపీలైనా, వార్డు మెంబర్లైనా, సర్పంచులైనా, ఉప సర్పంచులైనా, ప్రజలు, ప్రజల్లో తిరిగే ప్రజానాయకులందరూ ఇందులో పార్టిసిపేట్ అయ్యి మనము ప్రభుత్వకు ఒత్తిడి పెంచి ఎక్కువ మన నాయకుడు ఎవరు గౌరవం ఇది నామాపూర్ వాస్తవ్యులు కేకే మహేందర్ రెడ్డి గారు, ఆ అన్నను ఎన్నిసార్లు అయినా కలిసి రిక్వెస్ట్ చేసి అన్న మన కాలేజీ కావాలి అని చెప్పి అతన్ని అతనికి ఒత్తిడి పెంచి అతన్ని ముందు పెట్టి ఈ కళాశాల సాధించుకోవాలనేది నా యొక్క అభిప్రాయము, నా యొక్క నిర్ణయము. ఈ ఉద్యమం, ఈ పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టడానికి కారణం ఏంటంటే గతములో నారా చంద్రబాబు ఉన్న పీరియడ్లో మద్య నిషేధాన్ని పోస్ట్ కార్డు ద్వారానే తొలగించడం జరిగింది, మద్య నిషేధం ఎత్తివేయడం జరిగింది ప్రభుత్వం. అదే నేను ఏకైక మార్గం ఎంచుకున్నా. గతంలో ఇంటర్ కాలేజ్ అప్పుడు వాట్సాప్ మన ఫ్యాక్స్ ఉండే, ఆ ఫ్యాక్స్ ద్వారానే నేను ప్రజా సంఘాలు, వివిధ కుల సంఘాలు అందరిచ్చిన అభ్యర్థనను అప్పటి ముఖ్యమంత్రికి పెడితే వాళ్ళందరూ అరే ఇదేం బాబు ఈ ఒత్తిడి అంటే ఆ విధంగా నేను చేయడం వల్ల ఆ రోజు కాలేజీ టవర్ ఎక్కడం, ఎనిమిది ఎనిమిది రోజులు అంగస్ట్రైక్ ఎక్కడం, ఆ విధంగా కాలేజీ వచ్చింది. ఇప్పుడు నేను దేనికైనా నా రక్త తర్పణం చేసైనా కాలేజీ సాధించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఆరోగ్యరీత్యా, వయసు రీత్యా కొంచెం స్లోగా అంటే ఒక్కొక్క మెట్టు ఎక్కాలనే అభిప్రాయంతో ఇప్పుడే మొదలైంది. గత రెండు నెలల నుంచి జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తా, ప్రజలను భాగస్వాములు చేసి ప్రజలను కలుపుకొని ప్రజలందరితో కలిసి ఈ పోస్ట్ కార్డు ఉద్యమం తీవ్రతరం చేసి కాలేజీ సాధించే వరకు మేము ఎవరిని నిద్రపోనీయము, మేము నిద్రపోము. అందుకే ఈ సందర్భంగా మీడియా ద్వారా మా కేకే మహేంద్రన్న గారికి, ఆది సీనన్న గారికి, గౌరవ మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ రెడ్డి, మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి మా యొక్క ధన్యవాదాలు. పత్రికా వారికి మా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులందరికీ ధన్యవాదాలు. కావున స్పందించి కళాశాల మంజూరు చేయాలని ఈ విద్యార్థుల తరపున, ప్రజల తరపున నేను ధన్యవాదాలు తెలుపుతూ అందరినీ కోరుతున్నా. తప్పనిసరి కాలేజీ ఆవశ్యకత గురించి మా దగ్గర అవైలబుల్ ఉంది, సదుపాయాలు ఉన్నాయి, స్ట్రెంత్ ఉంది. కావున ప్రభుత్వం సత్వరమే స్పందించి ఈ కాలేజీ మంజూరు చేయాలని కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై పురాణ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.